భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న 5వ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజులో భారత్ జట్టు తాత్కాలిక కెప్టెన్ అయిన జస్ప్రీత్ బుమ్రాకి అలాగే ఆస్ట్రేలియా జట్టు ఓపెనర్ యువ ఆటగాడు శామ్ కాన్స్టాస్కి మధ్య చాలా పెద్ద గొడవ అయింది. అయితే దీని ప్రధానమైన కారణం శామ్ కాన్స్టాస్ అని చెప్పొచ్చు. సాధారణంగా బుమ్రా ఇటువంటి పనులు ఎప్పుడూ చేయడు. మైదానంలో రోహిత్ లేదా సిరాజ్, కోహ్లీ వీళ్ళు ఎమోషనల్గా ఉంటారు, కానీ బుమ్రా మాత్రం చాలా నిలకడగా ఉంటాడు. ఏదైనా తప్పు జరిగినా కూడా వెంటనే ఒక గుడ్ బాయ్ లాగా వెళ్ళి ఎంపైర్తోనే మాట్లాడతాడు. అలాంటి బుమ్రా కూడా కోపం తెప్పించాడు శామ్ కాన్స్టాస్. అయితే మామూలుగా బౌలింగ్ చేస్తూ తన పని తను చేసుకుంటున్న క్రమంలో బుమ్రా దగ్గరికి వచ్చి అనవసరపు మాటలు మాట్లాడాడు. దాంతో బుమ్రాకి కోపం వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక ఇక తనతో వాగ్వాదానికి దిగాడు. ఆ సమయంలో అక్కడున్న ఎంపైర్ వీళ్ళిద్దరి గొడవని సద్దుమణిగేలా చేశాడు. కానీ ఈలోపే విరాట్ కోహ్లీ కాన్స్టాస్ దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు, నీ ప్రాబ్లం ఏంటి అంటూ ఇక మొత్తం అంతా కూడా బుమ్రాకి ఎదురైనందుకు గాను చాలా పెద్ద రచ్చ చేశాడు. అయితే రోహిత్ శర్మతో పాటుగా భారత జట్టు అంతా కూడా షాకింగ్గానే చూసిందనమాట. ఎందుకనంటే విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నా లేకపోయినా తన మనిషి మీద ఎక్కడైనా ఈగ వాలితే ఆ ఈగను చంపడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. అందుకని ఇక్కడ శామ్ కాన్స్టాస్ విషయంలో కూడా విరాట్ కోహ్లీ రెచ్చిపోయాడు. కాకపోతే అక్కడున్న ఎంపైర్ జోక్యం చేసుకుని దాన్ని కాస్త కొంచెం సద్దుమణిగేలా చేస్తే అక్కడితో బుమ్రా అయితే ఊరుకోలేదు. వెంటనే ఆ ఓవర్ చివరి బంతికి అక్కడున్న ఉస్మాన్ ఖవాజాని అవుట్ చేసి పడేసి మొత్తం అంతా కూడా ఆటను తిప్పాడనమాట.